tajavantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే వీడియో వరిపిండితో చిట్టప్పాలండి. వరిపిండితో చిట్టప్పాలు ఎలా చేయాలో చూపిస్తానండి. మరి తయారీ విధానం అంతా చూసేస్తారా? మరి ఎందుకంటే ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. Welcome to tajavantalu. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. చిట్టప్పాలకి వరిపిండి ఒక అర కేజీ అండి. ఒక అర కేజీ వరిపిండి, ఒక 15 పచ్చిమిరపకాయలండి, చిన్న అల్లం ముక్క మిక్సీ పెట్టుకోవాలి. పిండిలో పావు టీ స్పూను సాల్ట్ అండి, ఒక టీ స్పూను నువ్వులు, సగ్గుబియ్యం ఒక అరగంట ముందే నానబెట్టి ఉంచుకోవాలండి. పెద్ద సగ్గుబియ్యం నానిపోయినండి, కూడా వేసేసుకోవాలి. 2 టీ స్పూన్లు పెసరపప్పు, ఇది కూడా ఒక అరగంట ముందే నానబెట్టుకోవాలి, నానిపోయింది కూడా వేసేసుకోవాలి. అలాగే అల్లం పచ్చిమిర్చి కూడా మిక్సీ పెట్టాం కదండి, ఇలా మెత్తగా నలగాలి. పేస్ట్ కూడా వేసేసుకోవాలి. మిక్సీ పెట్టాక ఈ పేస్ట్ కూడా ఈ పిండిలో వేసేసుకోవాలి. కాస్త ఆయిల్ ఇలా వేడి చేసి పోసుకోవాలండి. పోసుకుని మనకు అప్పాలు గుళ్ళొస్తాయి. పచ్చిమిరపకాయల పేస్టు, సగ్గుబియ్యం, వరిపిండి, సాల్టు, పెసరపప్పు అంతా కలిసిలాగా కలిపేసుకునండి. ఇప్పుడు కొద్దిగా గోరువేడి నీళ్ళు పోసుకోవాలి. అందులోనే కాస్త కరివేపాకు వేసేసుకుని సమానం కలిపేసుకుని ఒక ముద్ద కింద చేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక అరగంట. ఇలా ఈ పదునుగా కలుపుకోవాలండి, మరీ పలసనా కాకుండా గట్టి కాకుండా ఇలాగైతే మనకు అప్పం నొక్కుకోవటానికి బాగుంటుంది. ఒక అరగంట ఇలా వదిలేస్తండి, పిండి నానుతుంది. పిండి అంతా నానిపోయిందండి. కవర్కి కాస్త నూనె రాసుకునండి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని ఇలా ఒత్తుకుంటే చిన్న చిన్నవి బాగుంటాయండి అప్పాలు. ఇలా ఒక్కోటి ఒక్కోటి చేసుకుని సట్టంలో పెట్టేసుకుంటే సట్టం బలంగా నూనెలో వేసేయచ్చు.
మొత్తం అప్పాలన్నీ ఈ రకం చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న చేసుకుంటే బాగుంటాయి. ఈ రకం చేసుకుని ఇలా సట్రంలో వేసుకున్నాం అనుకోండి, మనం ఈ సట్రం పలంగానే నూనెలో వేసేస్తే వేట్లకయ్యి ఇడిపోతాయండి. స్టవ్ మీద ఇలాగ ఒక ముగ్గురు పెట్టుకునండి, ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా మరుగుతూ ఉండగా మనం ఈ అప్పాలు ఇలా వేసేసుకోవాలి. సట్రం పలంగా ఇలా వేసేసుకుంటే ఇడిపోతుంది. చూసారా, అలా ఇడిపోతుంది. ఒకటి ఒకటి తీసేయక్కర్లేదు, శ్రమ ఉండదు మనకి. రెండు సట్రాల్లోకి తీసాం కదా, ఈ సట్రం కూడా వేసేసుకోవాలి. సమానంగా ఎగిపోతాయండి. చూడు నూనెలో వేసాక ఎలా ఇడిపోయిందో ఇక్కడ అంతా. ఇంకొకసారి ఎగితే తీసేసుకోవచ్చు. చూడండి అప్పాలన్నీ ఈ రకంగా ఎగితండి బాగుంటాయి. మనం ఇంకా చల్లారేటప్పటికి ఇంకా కలర్ వచ్చేస్తాయి. ఇలా అన్నీ సమానంగా వేపించుకోవాలండి. చూడండి ఎంత తొందరగా అయిపోయింది. Chitti Chitti Appadalu ready అయిపోయినాయండి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తేనే తినేయాలనిపించింది కదా. చాలా బాగుంటాయండి. ఇలా చేసుకుని నువ్వులు వేయటం వల్ల మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చిన్నప్పడాలు అయితే. నచ్చేయండి మీకు, మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? Chitti Chitti Appadalu చూస్తేనే ఎంత బాగున్నాయి, తింటే ఇంకెంత బాగుంటాయి. Please subscribe, share and like. Thank you.